వెండితెరపై చాలా ఏళ్లుగా కనుమరుగైపోయిన తారల్లో ఒకప్పటి అందాల నటి మీరా జాస్మిన్ గారు కూడా ఒకరు. అయితే అప్పటిలో చిట్టి నడుముని చూపిస్తూ చిత్రహింసలు పెడతా అనే ఒక సాంగ్తో మన కుర్రకాళ్ళ అందరికీ మతిపోగొట్టిందని చెప్పుకోవాలి. తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడం ఇలా 4 భాషల్లో నటిస్తూ హీరోయిన్గా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని అందుకున్నారు. అయితే ఆమె 2004లో కేవలం 22 ఏళ్ల వయసులోనే ఆమె ఉత్తమ నటిగా నేషనల్ అవార్డుని సంపాదించుకొని అప్పట్లో రికార్డుని సృష్టించారు. అయితే అటువంటి నటీమణి సడన్గా సినీ ఇండస్ట్రీకి దూరం అవ్వడానికి గల అసలు కారణాలు ఏంటో, 40 ఏళ్ల తరువాత మళ్ళీ హాట్ లుక్స్తో సోషల్ మీడియాలో పోస్టులను చేస్తూ మళ్ళీ తనకు సినీ అవకాశాలు కావాలి అనుకోవడానికి గల ఆమెకు వచ్చిన కష్టం ఏంటి, అలానే 22 ఏళ్ల వయసులోనే ఆమె తల్లిదండ్రులకి డబ్బు మోజులో పడి జైలుకు పంపించడానికి గల అసలు కారణాలు ఏంటి అనే కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాల్ని మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. నటి మీరా జాస్మిన్ గారి అసలు పేరు జాస్మిన్ మీరా జోసెఫ్. ఈమె ఫెబ్ 15, 1982 కేరళలో జన్మించారు. ఇక మీరా జాస్మిన్కి ఇద్దరు అక్కలు అలానే ఇద్దరు అన్నలు ఉన్నారు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టిన మీరా జాస్మిన్ గారికి ఎప్పుడు కూడా పెద్దయ్యాక ఇతరులపై ఆధారపడకూడదు, నా కాళ్ళ మీద నేనే బ్రతకాలి, బాగా డబ్బు సంపాదించాలి అనే కోరిక ఎక్కువగా ఉండేది. దాంతో కుటుంబ సభ్యులు అందరూ చదువుల్లో వెనక ఉన్నా సరే మీరా జాస్మిన్ బాగా చదవాలి అనుకునేవారు. దాని కారణంగా కుటుంబానికి దూరంగా హాస్టల్లో ఉంటూ చదువుని కొనసాగించేవారు. అలా డిగ్రీ చదువుతూ ఉన్నప్పుడే మీరా జాస్మిన్ గారు చదువు కాకుండా మరేదైనా పనిచేసి డబ్బులు సంపాదించాలి అనే ఆలోచన తెచ్చుకున్నారు. దీని కారణంగా ఆమెకు తెలిసిన చాలా మందిని, స్నేహితుల్ని చదువు కాకుండా మరేదైనా పని ఉంటుందా అంటూ అవకాశాల కోసం వెతకటం మొదలుపెట్టారు. అలా ఆమె స్నేహితుడు మోడలింగ్ రంగం అని చెప్పగానే మోడలింగ్ కోసం చాలా అవకాశాల కోసం వెతికేవారు. అలా మోడలింగ్ రంగం కోసం వెతుకుతూ ఉండగానే తనకు సినీ ఇండస్ట్రీలో ఒక స్నేహితుడు ఉండటంతో ఆ స్నేహితుడు కారణంగా తనకు మోడలింగ్ కానీ యాక్టింగ్ కానీ ఏమైనా అవకాశాలు వస్తాయా అని కనుక్కోవడం జరిగింది. ఇక తమిళ్ ఇండస్ట్రీలో ఉన్న తన స్నేహితుడు ఒక సినిమా పేరు చెప్పగానే ఆ సినిమా ఆడిషన్స్కు మీరా జాస్మిన్ గారు అటెండ్ అయ్యారు. అయితే లక్కీగా ఆ సినిమా ఆడిషన్స్లో మీరా జాస్మిన్ గారు సెలెక్ట్ అవ్వటం, ఆ సినిమాలో నటించటం, ఇక ఆ సినిమా హిట్ అవ్వటంతో మంచి సక్సెస్ని అందుకున్నారు. అయితే ఒక్క సినిమా హిట్ అయ్యేసరికి మీరా జాస్మిన్ గారు లక్ మారిపోయిందని చెప్పాలి. తమిళ ఇండస్ట్రీలో మరో సినిమా ఆఫర్ వచ్చింది. రన్ అనే సినిమాలో నటించి మీరా జాస్మిన్ ఇండస్ట్రీ హిట్ కొట్టడంతో ఇక తమిళ్లో, మలయాళం, తెలుగులో తనకు వరుస ఆఫర్స్ ద్వారా క్యూ కట్టారు ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తులు. అమ్మాయి బాగుంది అనే సినిమాతో మన తెలుగులో అరంగేట్రం చేసిన మీరా జాస్మిన్ గారు ఆ సినిమాతో మన తెలుగు ఆడియన్స్ని తన యాక్టింగ్తో కట్టిపడేశారు. అయితే వరుసగా ఆమె గుడుంబ శంకర్, పందెం కోడి, రారాజు, ఇక భద్ర, గోరింటాకు ఇలా సూపర్ హిట్ సినిమాల్లో నటించారు.
2004లో పాదం పన్ను అనే సినిమాలో ఉత్తమ నటి నేషనల్ అవార్డుని సొంతం చేసుకున్నారు. కేవలం 22 ఏళ్లకే ఉత్తమ నటిగా నేషనల్ అవార్డుని సంపాదించుకున్న నటీమణిగా అప్పట్లో ఈమె రికార్డుని సృష్టించారు. అయితే తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం ఇండస్ట్రీలో మీరా జాస్మిన్ గారు 70కి పైగా సినిమాల్లో నటించి అప్పట్లో హీరోస్తో సరిసమానంగా రెమ్యునరేషన్ తీసుకునేవారట. 4 భాషల్లో బిజీ బిజీగా హీరోయిన్గా ఉండడంతో మీరా జాస్మిన్ గారు మలయాళం సినిమా అయిన 2020 సినిమాకు సైన్ చేసి ఆ సినిమా షూటింగ్కి సరిగ్గా అటెండ్ కాకపోవడం, తరువాత ఎన్నో సాకులు చెప్పటం, ఇక మలయాళం ఇండస్ట్రీ వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడటంతో ఆమెను మలయాళం ఇండస్ట్రీ నుంచి బ్యాన్ చేసి పడేశారు. చిన్నప్పటి నుండి ప్రొఫెషనల్ లైఫ్ని అయితే మీరా జాస్మిన్ గారు చాలా పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకున్నారు. కానీ ఆమె పర్సనల్ జీవితాన్ని మాత్రం సరిగ్గా బ్యాలెన్స్ చేసుకోలేకపోయారనే చెప్పాలి. సినిమా సక్సెస్ అయ్యి బాగా డబ్బుని సంపాదించారు. తరువాత ఆ డబ్బు పైన తనకున్న మోజుతో తానే కష్టపడి సంపాదించాననే ఒక గర్వంతో తల్లిదండ్రుల పైన అలానే కుటుంబ సభ్యులపైన పోలీస్ స్టేషన్లో కేసుని ఫైల్ చేశారు. నేను సంపాదించిన డబ్బునంతా అనుభవిస్తున్నారు, అలానే నేను సంపాదించిన ఆస్తి అంతా నా అన్నలు అక్కలు అందరూ ఆయన వాళ్ళ పేర్లపైన పెట్టుకొని నన్ను ఎప్పుడైనా రోడ్డుపైన తోసేస్తారేమో అనే భయంతో ఆమె జైలుకి పంపించడం జరిగింది. అయితే కుటుంబ సభ్యుల్ని అలా అకస్మాత్తుగా కేసుని ఫైల్ చేసి తల్లిదండ్రులతో సహా జైలుకి పంపించడంతో ఇక తల్లిదండ్రులు ఆ అవమానాన్ని తట్టుకోలేక ఆమెకు సంబంధించినవన్నీ ఆమె చేతిలో పెట్టి ఇక ఆమెను ఇంటి నుండి బయటికి సెపరేట్ చేశారు. అయితే ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు కూడా మీరా జాస్మిన్ గారు ఏమాత్రం బాధపడలేదట. తల్లిదండ్రులు ఇచ్చిన ఆ ఆస్తి పత్రాలను పట్టుకొని తనకు డబ్బుంది తోడుగా అంటూ బయటికి చాలా హ్యాపీగా వెళ్ళిపోయారు. అయితే మీరా జాస్మిన్ గారి ఒంటరి ప్రయాణంలో మలయాళం మ్యూజిక్ డైరెక్టర్ అయిన రాజేష్ గారితో పరిచయం ఏర్పడింది. దానితో రాజేష్ గారితో లివింగ్ రిలేషన్లో ఉండేవారు. అలా రాజేష్ గారితో 8 ఏళ్ల పాటు లివింగ్ రిలేషన్లో ఉండి ఇండస్ట్రీలో అవకాశాల కోసం అందరితో క్లోజ్గా ఉంటేనే మరింత అవకాశాలు వస్తాయనే వీక్ పాయింట్ని తెలుసుకున్న మీరా జాస్మిన్ గారు అందరితో క్లోజ్గా ఉండటంతో ఇది రాజేష్ గారికి నచ్చేది కాదు. దానితో రాజేష్ గారికి మీరా జాస్మిన్ పైన అనుమానం మొదలైంది. అయితే రాజేష్ గారితో లివింగ్ రిలేషన్షిప్లో ఉంటూనే దుబాయ్లో బాగా డబ్బున్న అనిల్ జాన్ పైన కన్నేశారు. అప్పటికే అనిల్ జాన్ గారికి మొదట వివాహం జరిగింది. కానీ భార్యకు విడాకులు ఇవ్వలేదు అని తెలిసినా కూడా పెద్దగా పట్టించుకోకుండా డబ్బుంది కదా అనుకున్నారు మీరా జాస్మిన్ గారు. అయితే 8 ఏళ్లుగా రాజేష్ గారితో రిలేషన్షిప్లో ఉండటంతో ఇక సోషల్ మీడియాలో వీరి వార్తలు బాగా వైరల్ అయ్యాయి. వీరిద్దరూ వివాహం చేసుకుంటారు అని నెటిజన్లు, అభిమానులు అంతా ఫిక్స్ అయిపోయారు. అయితే మ్యూజిక్ డైరెక్టర్ రాజేష్ గారితో పెళ్లి జరుగుతుంది అనుకున్న ఫ్యాన్స్కి అలానే రాజేష్ గారికి దిమ్మ తిరిగే షాక్నిస్తూ అనిల్ జాన్తో వివాహం చేసుకొని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి అందరికీ షాక్నిచ్చారు మీరా జాస్మిన్ గారు. అయితే డబ్బు కోసం పెళ్లి చేసుకొని హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేశాక ఇక లైఫ్ బోర్ కొడుతూ ఉండటంతో మళ్ళీ సినీ ఇండస్ట్రీలోకి రావాలి అనుకున్నారు. కానీ అనిల్ జాన్ గారు సినిమాలకి మొత్తం బ్రేక్ చెప్తేనే పెళ్లి చేసుకుంటానంటూ వివాహం ముందే కండిషన్ పెట్టారట. ఆ కండిషన్కు మీరా జాస్మిన్ గారు ఒప్పుకొని పెళ్లి చేసుకున్నారు. కానీ బోర్ కొట్టిన తరువాత ఎవరికైనా మళ్ళీ కొత్త లైఫ్ని స్టార్ట్ చేయాలి అనిపిస్తుంది. మీరా జాస్మిన్ గారికి కూడా అలానే అనిపించింది. దాంతో మళ్ళీ సినీ ఇండస్ట్రీలోకి అడుగు పెట్టాలి అనుకున్నారు. ఇక అనిల్ జాన్ గారితో తరచూ గొడవలు జరగటంతో ఇద్దరు మళ్ళీ సెపరేట్ అయిపోయారు. ఇక మొదటి భార్య దగ్గరకు అనిల్ జాన్ వెళ్ళిపోగానే దుబాయ్లో ఒంటరి ప్రయాణాన్ని తట్టుకోలేక తిరిగి మీరా జాస్మిన్ గారు ఇండియాకి వచ్చేశారు. ఇండియాకి వచ్చిన తరువాత అతి బరువు ఉన్న మీరా జాస్మిన్ గారు ఒక్కోసారిగా బరువు తగ్గి ఇక ప్రస్తుతం హాట్ లుక్స్తో సోషల్ మీడియాలో ఫొటోస్ని షేర్ చేస్తున్నారు. అయితే ఆమె లుక్స్ చూసిన చాలా మంది ఫిదా అయ్యారు. అప్పటి మీరా జాస్మిన్ సినిమాల్లో నటించేటప్పుడు బొద్దుగా ఉండేవారు. కానీ సినిమాలు ఆపేసిన తర్వాత అందం మరింత పెరిగింది. ఇప్పటి హీరోయిన్స్ కి పోటీ ఇస్తున్నారు అనే వార్తలు కూడా వచ్చాయి. ఎంతగా గ్లామర్ ని మెయింటైన్ చేసినా 40 ఏళ్ళు దాటిన తరువాత సీనియర్ నటుల పక్కన నటించే ఆఫర్సే వస్తాయి. అయితే ప్రస్తుతం మీరా జాస్మిన్ గారికి వెంకటేష్, బాలకృష్ణ గారి సరసన నటించే ఆఫర్స్ వస్తే ముసలి ముఖాలతో నేను నటించను అని చెప్పారట. అయితే ఈ వార్తలు మీడియాలో బాగా వైరల్ అవ్వటంతో ఆమెకు అవకాశాలు ఇవ్వడానికి కూడా ఎవరూ ముందుకు రాలేదు. దానితో పాటు ఈ మాటల పైన చాలా మంది ట్రోల్స్ కూడా చేశారు మీరా జాస్మిన్ పైన. మీరు ఇప్పుడు రామ్ చరణ్ అలానే ఎన్టీఆర్ గారి పక్కన నటించే వయసు కాదమ్మా అంటూ కామెంట్స్ వేశారు. అయితే మీరా జాస్మిన్ గారు మాత్రం ప్రస్తుతం హాట్ లుక్స్ తో సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తున్నారు. చిన్నప్పటి నుండి ఎంతో చక్కని కెరియర్ కావాలి అని చెప్పి ఎంతగానో కష్టపడి చదువుకొని మంచి సక్సెస్ ని అందుకున్న తర్వాత డబ్బు సంపాదించగానే చిన్నప్పటి నుంచి పెంచిన తల్లిదండ్రులకి విలువ లేకుండా ఆ డబ్బుకే విలువిచ్చిన మీరా జాస్మిన్ గారు ప్రస్తుతం ఒంటరిగా మిగిలిపోయారని చెప్పుకోవాలి. ఏది ఏమైనా బంధానికి ఇవ్వాల్సిన విలువ బంధానికి ఇవ్వాలి, డబ్బుకు ఇవ్వాల్సిన విలువ డబ్బుకి ఇవ్వాలి. డబ్బును ఎక్కడి వరకు ఉంచాలో అక్కడి వరకే ఉంచాలి, బంధాన్ని ఎక్కడి వరకు తెచ్చుకోవాలో అక్కడి వరకే తెచ్చుకోవాలి. కానీ మీరా జాస్మిన్ గారు ఈ బంధం, డబ్బు మధ్య తనదైన జీవితాన్ని కోల్పోయారని చెప్పుకోవాలి. మరి మీరా జాస్మిన్ గారి జీవిత కథ విన్నాక మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్లో చెప్పండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.